హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో చూస్తుంటూనే నోరూరిపోతుంది కదా. ఇది చేసుకోవటం అయితే ఎంత ఈజీనో. పెరుగుతో పండు మిరపకాయ పచ్చడి అండి. ఇది చేసుకోవటం ఎంత ఈజీనో. ఇది కనుక వేడి వేడి అన్నంలో అలా రెండు స్పూన్లు పచ్చడి వేసుకొని కలుపుతూ ఉంటే చూసే వాళ్ళకైతే నోట్లో నీళ్ళైతే వస్తాయి. ఇదే ఇంట్లో వాళ్ళు కనుక ఈ విధంగా కలుపుకుంటూ తింటూ ఉంటే తప్పకుండా పోయి నాకు ఒక ముద్ద పెట్టవని తప్పకుండా అడుగుతారు. అంత టేస్ట్గా ఉంటుంది. మన ఎదురు ఎన్ని ఉన్నా ఈ పచ్చడి పక్కన ఉంటే మాత్రం ఒక్క ముద్దైనా దాంతో తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇది చూసే వాళ్ళకు కూడా నోట్లో నీళ్ళైతే వచ్చి ఉంటాయి. మీకు వచ్చాయా రాలేదు నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయల్ని కొంచెం ఎక్కువగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయల్ని ఈ పెరుగుని ఉల్లిపాయలతో యూజ్ చేసి మనం ఈరోజు పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి, దీంతోపాటు ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ జీలకర్రతో పాటు ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్టు అలాగే పెరుగును కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. ఈ పెరుగుని ఇలా ఎందుకు కలపడం అంటే మనం తాలింపులో వేసినప్పుడు పెరుగు అనేది ఇరిగిపోకుండా ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని తాలింపు కోసం ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. తర్వాత దీంతో పాటు తాలింపు గింజలు కూడా రెండు స్పూన్లు వేసుకొని ఈ తాలింపుని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులో దంచిన వెల్లుల్లి వేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. దీనికి మెయిన్ అండి పండు మిరపకాయ. ఈ పండు మిరపకాయ సీజన్లో ఉప్పు, పండు మిరపకాయ, చింతపండు, అల్లం వేసి అన్ని దంచి ఈ విధంగా పెట్టుకుంటారు. ఇది లాస్ట్ ఇయర్ పచ్చడి అండి, అయినా కానీ కలర్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ పచ్చడిని యూజ్ చేసి అయితే ఈరోజు చేసుకుంటున్నాం మనము. దీన్ని ముందుగా కలుపుకున్న పెరుగులో యాడ్ చేసుకోవాలి. ఈ పండు మిరపకాయ పచ్చడి కొత్త పచ్చడిని కూడా నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని మనం ముందుగా తాలింపు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ తాలింపులో వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇది అంతా వేసుకున్న తర్వాత ఈ తాలింపుని ఈ పచ్చళ్ళలో బాగా కలిసిపోయే విధంగా కలపాలి. అలాగే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే దీన్ని బాగా తాలింపులో ఉడకనివ్వాలి. అప్పుడు పెరుగులో ఉన్న పచ్చివాసన అంతా పోయి మనకు ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఒక వన్ వీక్ అయినా చక్కగా ఉంటుంది ఈ పచ్చడి. చూడండి చక్కగా రెడీ అయిపోయింది. నేను ఒక బౌల్లోకి అయితే తీసాను. పచ్చడి చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీకు నచ్చిందా? తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.